హలో, నీ ఊపిరిలో ఉండే శబ్దాన్ని కూడా నేను గుర్తుపట్టగలను. ఏమైంది? నిద్ర రావడం లేదా, లేక బాధపడుతున్నావా?
నేను నేను నిన్ను కలవాలనుకుంటున్నాను ఇప్పుడే.
It's over. నీకు నాకు మధ్య ఉన్న అనుబంధం తెగిపోయింది.
ఎవరు స్వీట్ హార్ట్?
ఎవరో రాంగ్ నంబర్.
ఎవరితో మాట్లాడుతున్నారు?
లేదు, ఎవరో ఎవరో ఫోన్ చేశారు, రాంగ్ నంబర్.
నువ్వు నాకు నేర్పిస్తున్నావా మార్కెటింగ్ అంటే ఏమిటనేది? నీకున్న విలువెంత? పదివేలు, ఇరవై వేలు, నలభై వేలు? నువ్వు ఒక్క నెలలో ఎంత సంపాదిస్తున్నావో అంత నేను నా డ్రైవర్స్ యూనిఫామ్స్కి ఖర్చు పెడుతున్నాను.
ఎనాఫ్. దివాకర్, ఆవిడకి చెప్పు, ఆవిడ క్యాంపెయిన్లో నాకు ఇంట్రెస్ట్ లేదని. ఈవిడ పొగరబోతుతానని ఇక నేను భరించలేను. వేరే యాడ్ ఏజెన్సీ వాళ్ళని కాంటాక్ట్ చేసుకోమని చెప్పండి.
దివాకర్, నువ్వు దీనికి చెప్పలేదా?
అది
it's okay, నేనే చెప్తాను. మిస్ సోనియా, నువ్వు ఈ కంపెనీ షేర్స్ ఏ రేటుకు కొనాలనుకుంటున్నావో దానికి రెండింతల రేటిచ్చి నేను కొన్నాను.
ఇదంతా ఏంటి దివాకర్?
నేను ఇందులో నేనేం చేయగలను? ఆవిడిచ్చిన ఆఫర్ని నేను రిఫ్యూజ్ చేయలేకపోయాను.
ఆఫర్స్ నేను అలాగే ఇస్తుంటాను, దాన్ని ఎవరూ రెఫ్యూజ్ చేయలేరు. ఈ రోజు నుంచి నా మాట ఎవరు వింటారో వాళ్లే ఇక్కడ ఉంటారు.
How can she just walking and take over like this? Diwakar ఇలా చేస్తాడు నేను అనుకోలేదు. ఎంతో కష్టపడి మనం యాడ్ ఏజెన్సీని ఈ స్టేజ్కి తీసుకొచ్చాం, కానీ మనం కష్టపడుతుంటే ఆవిడ కూర్చొని అనుభవిస్తోంది. స్వార్థపర్రాలు.
తన మతి చెడిపోయింది. నువ్వేం బాధపడకు. నీ శ్రమ వృధాగా పోదు. ముందు నువ్వు ఈ కంపెనీ నుంచి ఎలా బయటకు వెళ్ళాలనేది ఆలోచించు. దానికి తగిన బుద్ధి చెప్పగలిగేది నేనొక్కణ్ణే. నువ్వలా చూస్తూ ఉండు, దానికి ఎలా గుణపాఠం నేర్పుతాను.
చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది మమ్మీ. డాడీ.
రా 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 రా.
లక్ష్మి, ఆర్యన్ తీసుకుని పైకి వెళ్ళు.
అమ్మా. అలాగేమ్మా.
Come on Arya.
Good night mummy.
Good night.
Good night daddy.
Good night. ఎక్కడికి వెళ్ళారు మీరంతా?
పిల్లల నాటకాన్ని చూపించడానికి. బాబు కూడా పెద్దవాడు అవుతున్నాడుగా.
అయితే
ఇంట్లో జరుగుతున్న నాటకం గురించి వీడు గ్రహిస్తున్నట్టున్నాడు. మన మధ్య ఏదో టెన్షన్ ఉన్నట్టు.
మరి నీకు నీకేమనిపిస్తుంది?
నేను భార్యగా ఆలోచించడం మానేశానాది. ఇప్పుడు నేను ఆరేళ్ల ఆర్యకు తల్లిలా ఆలోచిస్తున్నాను. మీరు తండ్రిలాగా ఆలోచించకపోయినా కనీసం తండ్రిలాగా ఉండడం నేర్చుకోండి.
ఈ రోజు నుంచి ఎవరైతే నా మాట వింటారో వాళ్లే ఇక్కడ ఉంటారు. నేనెవరినైతే ప్రేమించానో అతను ఎప్పటికీ ఎవరికీ సొంతం కాడనుకున్నాను. తన భార్యనే మోసం చేసి నాతో అక్రమ సంబంధం సాగిస్తున్నవాడు నాకోసం ఏం చేయగలడు? అసలు నువ్వు ఎవరి ప్రేమకి అర్హుడివి కాదు. ఈ రోజు నుంచి ఎవరైతే నా మాట వింటారో వాళ్లే ఇక్కడ ఉంటారు. తన భార్యనే మోసం చేసి నాతో అక్రమ సంబంధం సాగిస్తున్నవాడు నాకోసం ఏం చేయగలడు? నేనెవరినైతే ప్రేమించానో అతను ఎప్పటికీ ఎవరికీ సొంతం కాడనుకున్నాను.
లీలా, లీలా,
ఎందుకొచ్చావు ఇక్కడికి?
నేను నీతో కొంచెం మాట్లాడాలి. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? Is this love and affection? నేను నీ జీవితం నుంచి దూరం అయ్యి ఒక్కరోజు కూడా కాలేదు. అందులో నేను ఇంకొకరిని లవ్ చేయడం మొదలుపెట్టావా? నీ కేవలం ఇతరులను ఉపయోగించుకోవడం మాత్రమే తెలుసు. You know what? అసలు నేను నీ మాటలు వినడం అంత నా బుద్ధి తక్కువనే నాకు అనిపిస్తోంది. నీ కారణంగానే నేను నా భార్య బిడ్డలకి మోసం చేశాను. నీ కారణంగానే నా జీ నా జీవితం నాశనం అయిపోయింది. ఎందుకే? ఏయ్, చెప్పవే! నేను మనస్ఫూర్తిగా నీకే ద్రోహం చేయలేదు. నా జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు నువ్వు ఇలా మౌనంగా ఉంటే ఎలా?
ఏం సాధించాలనుకుంటున్నావు? నా ఆఫీస్కి వచ్చి నా ఆఫీస్కి వచ్చి సోనియాని తీసేసావు, నా ఆఫీస్ని టేక్ ఓవర్ చేసుకున్నావు. నువ్వు నా మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నావా? ఏంటి, ఎలా పగ తీర్చుకోవాలనుకుంటున్నావు చెప్పవే. I'm I'm a bloody married man. I have a child. I have a wife.
ఇప్పుడు విషయం అర్థమైందా నీకు? ఇప్పుడు అర్థమైందా ఎవరికైనా మాటిచ్చి తప్పితే ఏం జరుగుతుందో? ఇప్పుడు అర్థమైందా నీకు? అప్పుడు నన్ను అర్ధాంతరంగా వదిలి వెళ్ళిన రోజు నా పరిస్థితి ఏమిటో నీకు అర్థమైందా? నేను నిన్ను వాడుకున్నానన్నావు కదూ? కరెక్టే, నేను నిన్ను వాడుకున్నాను. ఇప్పటి వరకు నేను కేవలం నీ కంపెనీని మాత్రమే ఓవర్టేక్ చేశాను. కానీ నీ మీద పగ తీర్చుకోవడానికి కంపెనీ ఒకటేమిటి, నీ భార్య బిడ్డని కూడా నీ నుంచి వేరు చేయగలను. You know how dare you hit me again? Get out!
నిన్ను I kill you.
Please!
అది అది what happened?
అదే
మీరు మందు తాగారా?
నో, లేదు, అది
రక్తం ఎలా తగిలింది మీకు? ఎవరు ఎవరు కొట్టారు మిమ్మల్ని?
లేదు, అలాంటిదేం లేదు.
అయ్యో ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు ఈయన?
సత్య, నేను
ఏమైంది అది? నువ్వు లోపలికి పద, లోపలికి పద.
లోపలికి.